గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు. స్వార్థమన్న జాడలేని మేఘమౌతడు, తను నిలువెల్లా కరిగిపోతు దీపమౌతడు. స్వార్థమన్న జాడలేని మేఘమౌతడు, తను నిలువెల్లా కరిగిపోతు దీపమౌతడు. ఎన్నో బాధలను తన ఎదలో దాచి, ఎన్నో బాధలను తన ఎదలో దాచి, బడి గడప మెట్లు ఎక్కగానే పాఠమవుతాడు. ఎన్నో కలలను తన కనులతో చూసి, ఎన్నో కలలను తన కనులతో చూసి, పిల్లల కోసం కొత్త లోకమవుతాడు. నింగి నేలను తాకే ఈ మనిషికి, నింగి నేలను తాకే ఈ మనిషికి, వంగి వంగి దండాలు ఆ తెలివికి. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు. స్వార్థమన్న జాడలేని మేఘమౌతడు, తను నిలువెల్లా కరిగిపోతు దీపమౌతడు. ఎన్నో మనసుల చీకటి జాడలు తుడిచి, ఎన్నో మనసుల చీకటి జాడలు తుడిచి, బడి గుడిలో కొలువుండే దేవుడవుతాడు. ఎన్నో హృదయాలను తన నవ్వుతో గెలిచి, ఎన్నో హృదయాలను తన నవ్వుతో గెలిచి, జీవన పయనంలో నీ తోడు అవుతాడు. నిన్న నేడు రేపు యుగ యుగాలకు, నిన్న నేడు రేపు యుగ యుగాలకు, గురువే మన దైవమన్న మాట మరువకు. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు. గురు బ్రహ్మ గురు విష్ణు ఉపాధ్యాయుడు, ఈశ్వర్ అల్లా జీససు ఈ సూర్యుడు. స్వార్థమన్న జాడలేని మేఘమవుతడు, తను నిలువెల్లా కరిగిపోతు దీపమవుతడు. స్వార్థమన్న జాడలేని మేఘమవుతడు, తను నిలువెల్లా కరిగిపోతు దీపమవుతడు. ఎన్నో బాధలను తన ఎదలో దాచి, ఎన్నో బాధలను తన ఎదలో దాచి, బడి గడప మెట్లు ఎక్కగానే పాఠమవుతడు. ఎన్నో కలలను తన కనులతో చూసి, ఎన్నో కలలను తన కనులతో చూసి, పిల్లల కోసం కొత్త లోకమవుతాడు.